హలో వ్యూవర్స్, ఈరోజు నేను ఇంట్లో ఈజీగా కొబ్బరితో కోకోనట్ పుడింగ్స్ are కొబ్బరి జున్ను ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. ఇది ఎలా చేద్దామనేది మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ కూడా పట్టదండి ఇది చేయడానికి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. దానిలో వెనక ఉండే బ్లాక్ మొత్తం అంతా తీసేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో నేను కట్ చేసుకున్నది ఒక 2 కప్స్, నేను ఇప్పుడు చూపించిన కప్ తోటి 2 కప్స్ వచ్చినాయండి. అది మిక్సీ జార్లో వేసేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేయాలన్నమాట. బాగా మెత్తగా చేయాలండి. ఇప్పుడు అది మెత్తగా చేసిన తర్వాత దీనిలో అదే కప్తో ఒక 2 కప్స్ వాటర్ వేసి బాగా పేస్ట్ లాగా చేయాలన్నమాట. 2 కప్స్ వాటర్ వేయండి. బాగా చూసారా, ఇలాగా మెత్తటి పేస్ట్ వస్తుంది. దీనిలో ఇప్పుడు మనం ఏదైతే కొబ్బరి చేస్తున్నాం కదండి, అది బాగా ఫిల్టర్ చేసేసి దీనిలో ఉండే మిల్క్, కొబ్బరి పాలు అనమాట, ఇవి తీసి పక్కన పెట్టుకుందామండి. బాగా గట్టిగా ఒత్తేసేసేయండి. ఇలా ఒత్తుతూ ఉంటే స్పూన్తో మీకు కిందకి కొబ్బరి వాటర్ ఏదైతే ఉందో అదంతా వచ్చేస్తుంది. ఇదంతా ఏదైతే పక్కన ఉంది కదండి, దాంతో మనం వేరే స్వీట్ చేసుకోవచ్చు. ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చూసుకోండి. తర్వాత మనం ఒక 3-4 స్పూన్స్ ఆ కొబ్బరి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని తీసి పక్క నుంచి ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ ఉంది కదండి, ఆ కార్న్ఫ్లోరు ఆ కొబ్బరి పాలల్లో బాగా కలపాలన్నమాట. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఈ రిమైనింగ్ కొబ్బరి పాలల్లో వేసేసి బాగా స్టిర్ చేసేసి స్టవ్ మీద ఉంచండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఉంచిన తర్వాత మనం ఏదైతే కప్ తీసుకున్నామో ఆ కప్పులో ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. అంటే మనం 2 కప్స్ కొబ్బరి తీసుకుంటే దానిలో హాఫ్ కప్ షుగర్ అండి, అంతే. ఇప్పుడు దాన్ని బాగా స్టవ్ మీద ఉంచి ఒక సిమ్లోనో ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా థిక్ పేస్ట్ వచ్చేలాగా బాగా కలపాలండి. చూసారా, బాగా మంచి థిక్ పేస్ట్ వచ్చేలాగా, కానీ కలుపుతూనే ఉండాలండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కానీ అలానే వదిలేసామంటే మాత్రం మాడిపోతుంది. ఇప్పుడు బాగా కొంచెం బాగా దగ్గరకు వచ్చింది అన్నప్పుడు మనం ఒక 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ వేయండి. వెనిలా ఎసెన్స్ ఉంటే వేయండి, లేదంటే లేదు. బట్ వెనిలా ఎసెన్స్ వేస్తే మీకు కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. కానీ అది బాగా థిక్ దగ్గరకు వచ్చిన తర్వాతనే వేయండి, లేదంటే మనం ఎలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఒక 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ వేసాను. వేసేసి బాగా మళ్ళీ బాగా స్టిర్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం హీట్ తగ్గేంత వరకు పక్కనుంచండి. ఆ హీట్ కొంచెం లైట్ అండి, మొత్తం కంప్లీట్గా కూల్ అవ్వకూడదు. జస్ట్ ఊరికనే ఒక 2 మినిట్స్ పక్క నుంచి ఒక గ్లాస్ జార్లో కానీ లేదంటే ఏదైనా ఒక మౌల్లో కానీ దీన్ని పోసేసేయండి. పోసేసి ఒక 2 అవర్స్ మనం రిఫ్రిజిరేట్ చేయండి, లేదంటే పక్కన ఉంచేసినా పర్వాలేదు. ఇదిగోండి, నేను ఇలా ఒక గ్లాస్ కంటైనర్లో ఉంచి దాని మీద మూత పెట్టేసి ఒక 2 అవర్స్ అయితే నేను రిఫ్రిజిరేట్ చేశానండి. తర్వాత తీసేసిన తర్వాత మనం ఏమి చాక్ తోటో ఎలా ఏం తీయని అవసరం లేదండి. జస్ట్ చేత్తో ఎలా అనేస్తే మొత్తం అంతా డిమోల్డ్ అయిపోతుంది. ఒక ప్లేట్లోకి వేసుకొని దానిలో మంచిగా గార్నిష్ చేసుకొని చిన్న చిన్న స్లైసెస్ లాగా మీకు ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేప్ మంచిగా కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీ అండి చేయడము. నేను గార్నిషింగ్ కోసం కొంచెం పిస్తా గ్రేట్ చేసి కొంచెం రోజ్ పెటల్స్ ఉన్నాయి కదండి, ఆ రోజ్ పెటల్స్ వేసి గార్నిష్ చేశాను. ఇలా మంచిగా చాక్ తోటి కట్ చేసుకోండి. అసలు చేయడం చాలా ఈజీ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు షేర్ చేయండి. Thank you for watching and please subscribe to our channel Lishdaily.